Nandamuri Kalyanram హీరోగా ప్రదీప్ చిలకలూరి దర్శకత్వంలో వస్తున్న movie Arjun son of Vyjayanthi. Sai Manjrekar heroine, senior heroine Vijayashanti కీలకమైన పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ చిత్రాన్ని అశోక క్రియేషన్స్, ఎన్టీఆర్ బ్యానర్స్ పై నిర్మిస్తూ ఉన్నారు. వేసవి కానుకగా ఈ నెల 18వ తేదీన మూవీ గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే యూనిట్ ప్రమోషన్ స్పీడ్ని అప్కమింగ్ చేసేసింది, ఎంతగానో స్పీడ్ పెంచేసింది. హీరో కళ్యాణ్ రామ్ తెలుగు రాష్ట్రాలు చుట్టేస్తూ మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగే ప్రశ్నలకు తనదైన శైలిలో ఆయన సమాధానాలు చెబుతూ ఉన్నారు. అయితే తాజాగా తిరుపతిలో ప్రెస్ మీట్ నిర్వహించిన కళ్యాణ్ రామ్కి ఓ ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. బాబాయ్ బాలకృష్ణతో కలిసి సినిమా ఎప్పుడు చేస్తున్నారని మీడియా ప్రతినిధి అడగ్గా, పైన స్వామివారిని అదే కోరుకుంటున్నాం, ఆయన ఎప్పుడు స్టోరీ ఇస్తారో, ఆయన ఎప్పుడు తలుచుకుంటారో అప్పుడే అది జరుగుతుంది, అందువల్ల పైన ఉన్న స్వామివారిని అడగాలి మనం అంటూ తప్పించుకున్నారు. ఓ ఫ్యాన్స్ అన్న మీరు ఎన్టీఆర్ కలిసి ఎప్పుడు సినిమాలో నటిస్తున్నారు అని అడగ్గా, దానికి కూడా స్వామివారిని అడగాలి అంటూ సమాధానం ఇచ్చారు. దేనికైనా రాసి పెట్టి ఉండాలని, రాత ఉంటే ఎవరు తప్పించుకోలేరని కళ్యాణ్ రామ్ చెప్పుకువచ్చారు. మరి కళ్యాణ్ రామ్ గారు చెప్పినటువంటి ఈ ఎమోషనల్ వ్యాఖ్యలు చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్, నందమూరి బాలకృష్ణ గారు వీరు ముగ్గురు కూడా కలిసి నటించాలని అనుకుంటున్నారు. మొత్తానికైతే కళ్యాణ్ రామ్ చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు విన్న నందమూరి ఫ్యామిలీ అలాగే అభిమానులందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉన్నారు. చూడాలి మరి వీరి ముగ్గురి కాంబోలో మూవీ ఎప్పుడు వస్తుంది, అభిమానులని అలాగే ప్రేక్షకులని అలాగే ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఎప్పుడు ఖుషి చేస్తుంది ఏంటి అనేది.